Welcome to Guntur terminal 1. ఇది మనకి టికెట్ బుకింగ్ వచ్చేసి ఆ పక్కన. గుంటూరులో 2 రైలు కోచ్ రెస్టారెంట్లు అయితే ఉన్నాయి. ఇది టెర్మినల్ 1 సైడ్. మనకి terminal rail coach restaurant ready చేస్తున్నారు. ప్రస్తుతానికి లోనికి వెళ్ళి టికెట్ అయితే తీసుకుందాం. హాయ్ అండి, నేను మీ కిట్టయ్యని. ప్రస్తుతం నేను గుంటూరు జంక్షన్ railway స్టేషన్లో అయితే ఉన్నాను. ఈరోజు మనం గుంటూరు జంక్షన్ నుంచి vijayawada memu ట్రైన్లో అయితే ట్రావెల్ చేయబోతున్నాం. మన మెము సిరీస్లో భాగంగా ఇది ఒక షార్ట్ జర్నీ వీడియో అనమాట. గుంటూరు జంక్షన్ నుంచి vijayawadaకి memu train అయితే ప్రస్తుతం 5వ నెంబర్ ప్లాట్ఫామ్లో రెడీగా ఉంది. 4:45 అయితే బయలుదేరుతుంది. మనకి గుంటూరు జంక్షన్ నుంచి vijayawadaకి మొత్తం 32 కిలోమీటర్లు. టికెట్ రేట్
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఎంత అనుకుంటున్నారు? కేవలం 10 రూపాయలే. ఇదేనండి ఆర్డినరీ టికెట్. ఇది మనకి గుంటూరు నుంచి vijayawadaకి 10 రూపాయలు అయితే ఛార్జ్ చేశారు. సో ఇంతకు ముందు అయితే ఈ టికెట్ రేటు 30 రూపాయలు ఉండేది. ప్రస్తుతానికి దీన్ని బాగా తగ్గించేశారు అనమాట. మనకి కరోనా ముందు ఏ రేట్ అయితే ఉండేదో అవే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు. ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఈ గుంటూరు జంక్షన్లో మొత్తం 7 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి అటు సైడ్ చూసుకుంటే ప్లాట్ఫామ్ నెంబర్ 1 అది. మనకి ఈ side back side platform number 7 అయితే వస్తుంది. ఈరోజు మనం జర్నీ చేయబోయే train నెంబర్ వచ్చేసి 07864 Guntur junction Vijayawada MEMU express. ఈ రైలు ప్రతిరోజు ఉంటుంది. 4:45 సాయంత్రం మాటలు బయలుదేరుతుంది గుంటూరు జంక్షన్ నుంచి. 5:55 vijayawada junction చేరుకుంటుంది. మనకి గుంటూరు తర్వాత Pedakakani halt, Namburu, Mangalagiri, Krishna canal junction, Vijayawada స్టేషన్లో అవుతుంది. చాలా షార్ట్ జర్నీ అనమాట ఈరోజు మనం చేయబోయేది. Guntur Tirupati express platform number 2కి అయితే వస్తుంది. వ్యాప్ 4 లోకోమోటివ్ ఆన్ టైంకి తీసాడు మన ట్రైన్ని. సాయంత్రం 4:45 అయింది, ఆన్ టైంకే తీసాడు. మనకి vijayawada వెళ్ళేసరికి 5:55, అంటే మొత్తం ఒక గంట 10 నిమిషాల జర్నీ అయితే ఉంటుందన్నమాట మనకి గుంటూరు నుంచి vijayawadaకి. ఇది ఒక షార్ట్ జర్నీ వీడియో ఈరోజు మనం చేయబోయేది. Bye bye Guntur. Guntur తర్వాత మన train ఆగేది పెదకాకాని హాల్ట్లో. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఆర్డినరీ ఛార్జెస్ అన్నీ కూడా కేవలం మెము ట్రైన్స్లో జర్నీ చేయడానికి మాత్రమే. మనకి ఆ రూట్ వచ్చేసి గుంటూరు జంక్షన్ నుంచి తెనాలి వెళ్ళే రూట్ అనమాట. డబుల్ ఎలక్ట్రిక్ లైన్, అది స్ట్రైట్గా వెళ్ళిపోతే. మనకి మళ్ళీ తెనాలి నుంచి న్యూ గుంటూరు మీదుగా మళ్ళీ vijayawadaకు ఒక లైన్ ఉంటుంది, చూపిస్తాను మీకు. న్యూ గుంటూరు railway స్టేషన్కి దారి బోర్డు కాలిపోయింది అక్కడ. ఇటు నుంచి వెళ్ళాలన్నమాట. న్యూ గుంటూరు స్టేషన్కి అయితే వెళ్ళిపోద్ది road. Guntur coach care centre, మనకి కోచ్ మెయింటెనెన్స్ అంతా కూడా అడ్డే జరుగుతుంది.
అది కూడా కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి న్యూ guntur railway స్టేషన్. అది తెనాలి నుంచి vijayawada వెళ్ళే trains అన్నీ కూడా ఆ లైన్ అయితే వస్తాయి అనమాట. న్యూ guntur Pedakakani halt. Guntur నుంచి బయలుదేరిన తర్వాత మన train ఫస్ట్ railway స్టేషన్లో అయితే ఆగుతుంది. ఇది ఒక హాల్ట్ railway స్టేషన్.
0786 guntur నుండి vijayawada వెళ్ళవలసిన ప్యాసింజర్ 1వ ప్లాట్ఫామ్.
మా ట్రైన్లో టికెట్ చెకింగ్ జరుగుతుంది. చాలా రోజుల తర్వాత చూస్తున్నాను. నంబూరు, guntur తర్వాత మనకి సెకండ్ స్టాప్ నంబూరు స్టేషన్లో మనకు memu train ఉంది. అది ఏ train అనుకున్నారు? vijayawada Macherla. ఎందుకంటే రాసి ఉంది అక్కడ ఫ్రంట్లో, vijayawada మాచర్ల memu express. అది డే టైం ఉంటే బాగుండు, డే టైం ఉంటే అందులో కూడా జర్నీ చేద్దాం. నంబూరు తర్వాత మన train ఆగేది mangalagiri. mangalagiri తర్వాత కృష్ణకానాలు, vijayawada. చాలా తక్కువ స్టేషన్స్ ఉన్నాయన్నమాట vijayawadaకి guntur మధ్యలో. Howrah Chennai national highway super ఉంటుందండి అదే నిజంగానే. మన vijayawada దగ్గరలో, vijayawada guntur మధ్యలో ఉంటుంది. నైట్ టైం రావాలి అసలు, లైటింగ్ అదిరిపోద్ది అసలు.
ఇప్పుడు వేయించినందుకు 20 రూపాయలు.
ఇది ఏపినాయి కదా కదా లైట్గా.
ఏంటి ఇసుకలో వేయించుతారు.
mangalagiriలో మనకి కొండ మీద కనిపిస్తుంది చూసారా, ఆ గుడి వచ్చేసి పానకాల లక్ష్మీనరసింహస్వామి గుడి. మనకి కింద కూడా ఉంటుంది లక్ష్మీనరసింహస్వామి గుడి, చూపిస్తానండి. గోపురం కనిపిస్తుంది చూడండి అక్కడ. ఇదిగో welcome to Mangalagiri.
ఇందాక టికెట్ చెకింగ్ జరిగింది కదా, టికెట్ లేదని చెప్పేసి కొంతమందిని పట్టుకొని దింపేశారనమాట ఇక్కడ. మీరు ఎప్పుడు అలా చేయకండి, టికెట్ తీసుకునే ప్రయాణం చేయండి, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు. Bye bye Mangalagiri. Krishna canal out సైడ్లో మన train అయితే స్లోగా వెళ్తుంది. వందే భారత్ ఎక్స్ప్రెస్. అది ఎక్కడదే? కృష్ణా కెనాల్ జంక్షన్ దగ్గరలో అయితే ఉన్నాం మనం. స్టేషన్కి వెళ్ళిపోయింది ఆల్మోస్ట్. మనకి ఇక్కడ నుంచి vijayawada చెన్నై మెయిన్ లైన్ అయితే ఉంటుందన్నమాట. gunturకి సపరేట్ అవుతుంది ఈ లైను. Vijayawada Lingampalli intercity. అది ప్రకాశం బ్యారేజ్.
మన ట్రైన్ని 3వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి ఇచ్చాడు. ఇక్కడ చూసారా సిగ్నల్ దగ్గర, the beautiful Vijayawada. 10 నిమిషాల ముందుగానే మన train vijayawada జంక్షన్కి వచ్చేసింది. ఇదిగోండి electric locomotive shed, VAP 7 locomotive, VAP 7 locomotive, Tughlakabad. Welcome to Vijayawada junction south terminal. మళ్ళీ ఈ train ఇప్పుడు కాకినాడకి అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ క్రౌడ్ అంతా చూడండి, వీళ్ళంతా కూడా కాకినాడ, రాజమండ్రి కాకినాడ వెళ్ళేవాళ్ళు అనమాట వీళ్ళంతా కూడా. రే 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 ఆగుతుందిరా బాబు, train అంతా ఖాళీయే. 17257 Vijayawada Kakinada express. ఇప్పుడు మనం వచ్చిన train 6:25 మళ్ళీ కాకినాడకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియజేయండి.
నాలాంటి వాళ్ళు కూడా మర్చిపోవద్దని మీ అందరి ముందు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.